PM 7 Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారం శాతం కర్కాటక రాశి వారికి శని ప్రభావం ఎలా ఉండబోతుంది?
తప్పకుండా కర్కాటక రాశి మీద కూడా ఎంతో కొంత శని ప్రభావం అనేది అయితే ఉంది. అయితే అంతకితం 2.5 ఏళ్ళు కూడా వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది ఉంది.
ఆహా.
అది ఇప్పుడు మొన్న ఎప్పుడైతే శని మరి మీనంలోకి వచ్చాడో అప్పుడు వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది తగ్గిపోయింది. కానీ ఈ భాగ్యంలో శని ఉండటం వల్ల ఇంకా కొన్నాళ్ళు అయితే చిక్కులు ఉన్నాయి. ఏ రకంగా చిక్కులు ఉన్నాయనేది ఒకసారి చెప్తాను. అయితే ఈ అర్ధాష్టమ శనిలో ఏంటంటే గడిచిన 2.5 ఏళ్ళు వీళ్ళు కొంత ఎంత సంపాదించినా మిగుల్చుకోలేకపోవటం అనేది ఒకటి, తర్వాత ఏదైనా సరే వ్యాపారాలు అలాంటివి చేసి నష్టపోవటం ఒకటి, ఇలా ఆకస్మిక కుదుపులు.
అదండి.
సో ఇలాంటి ఆకస్మిక కుదుపులకి లోనైన విధానం ఉండి ఉంటుంది గతంలో అనమాట. ఈ 2, 2.5 లేదా కొంత లొంగని దీర్ఘకాలిక రోగాలు, అంటే తరచూ ఎప్పుడు కూడా ఈ నరాలు కీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండటం, కొద్దిగా బాగుందాం అనుకున్నప్పటికీ ఏదో రకమైన రోగం వస్తూ ఉండటం, దాని ద్వారా ఖర్చులు నియంత్రణలో లేకపోవటం.
అదండి.
సో ఇవన్నీ కూడా ఒక 2.5 ఏళ్ళుగా ఎక్కువగా పడితే కొంత వాటి నుంచి ఉపశమనం అనేది వస్తుంది. కానీ పూర్తి మేలు అనేది ఇంకా లేదు.
ఆహా.
సో ఏ రకంగా పూర్తిగా మేలు లేదు అంటే కనుక వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇంకా కొంతవరకు ఒత్తిళ్లు పెరుగుతాయి. తర్వాత భాగ్యస్థానంలో ఈ శని ఉండటం వల్ల ఏమవుతుంది అంటే కనుక నాన్నగారి వైపుగా కూడా కొంతవరకు ఏదైనా సరే సమస్యలు వస్తూ ఉండటం, లేదా నాన్నగారికి ఏమైనా సరే కొత్త మార్పులు సంభవించటం.
ఆహా.
సో ఆ రకంగా కూడా నాన్నగారి వైపు నుంచి కూడా కొంత మార్పులు రావటం అనేది ఉంటుంది. నాన్నగారు కష్టంతోనే లక్ష్యాన్ని అందుకోవటం అనేది ఉంటుంది. అంటే నాన్నగారు అంతకితం కూడా తేలికైన పద్ధతిలో విజయాలు పొందితే ఇక్కడి నుంచి కొద్దిగా కష్టాలతోనే విజయాలు పొందటం అనేది ఉంటుంది.
అదండి. ఉంటుంది.
అది తర్వాత మూడోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే వీళ్ళ యొక్క పై వాళ్ళతో మధ్య మధ్యలో కొంతవరకు చికాకులు ఎదుర్కొనడానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత మరి పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా బాగా శ్రమిస్తే కానీ విజయం పొందటం, అంటే పెళ్లి అవ్వటం అది కొంతవరకు కష్టంగానే ఉండటానికి కూడా ఆస్కారం ఉంది.
అవునండి. అవును.
తర్వాత ఇంకా చదువుల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ శని ఎప్పుడైతే మరి ఉన్నత చదువుల స్థానంలోకి వచ్చాడు కాబట్టి వీళ్ళు కొద్దిగా నిర్లక్ష్యం వహిస్తే కనుక గుణపాఠం నేర్పడం అనేది అయితే ఉంటుంది.
అవును.
సో ఇక్కడ మరి ఏదైనా సరే మనకి 100 మార్కులు అనేది మనకి కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా 180కి సంబంధించిన మార్కులు చదివితే తప్ప ఫలితం వచ్చే అవకాశం అయితే కర్కాటకానికి లేదు ప్రస్తుతం ఉన్న విధానంలో అయితే.
అదండి. అదే.
కాకపోతే ప్రస్తుతం ఏంటంటే గురుడు కొంతవరకు లాభంలో ఉన్నాడు, కానీ ఆయన కూడా మళ్ళీ మే 15 నుంచి వ్యయంలోకి వచ్చేస్తాడు. కనుక మే 15 దాటిన తర్వాత నుంచి మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి వీళ్ళు. అయితే మే 15 గురుడు వచ్చాక ఏంటంటే కొంతవరకు ఈ ఆధ్యాత్మిక చింతన అనేది పెరగటం, తర్వాత అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే ఏదైనా సరే మధ్య మధ్యలో ఈ పుణ్యక్షేత్రాల యొక్క సందర్శన, సో అలాంటివి చేయటం అనేది కొంతవరకు ఈ ధార్మిక కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం అనేది ఆ రకంగా కొంత ఖర్చున్న కొంతవరకు సద్వినియోగం అనేది, అంటే కొంత పుణ్యము అనే దానికోసం వినియోగించడం కాలాన్ని కూడా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే ఇక్కడ గురుడు ఇప్పటికే మనకి ఆ రకంగా ఉంటాడు, ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి వ్యయంలోనే ఉంటాడు.
ఓకే.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే వీరి యొక్క ప్రస్తుతం ఉద్యోగాల కారకుడు కూడా ప్రస్తుతం కుజుడు నీచంలోనే ఉన్నాడు. సో జూలై నుంచి అక్టోబర్ మధ్య కొద్దిగా తాత్కాలికంగా రిలీఫ్ ఉంటుంది.
ఆహా!
సో ఆ టైంలో కొంతవరకు ముందుకెళ్ళటం అనేది, లేదా వారికి రావాల్సినవి ఏమైనా ఉంటే అవి కొంత సక్రమంగా రావటం అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇంచుమించుగా అక్టోబర్ మధ్య నుంచి తులలోకి రవి ప్రవేశించడం అనేది ఉంటుంది, అక్కడి నుంచి ధనకారకుడు నీచంలోకి వస్తాడు కాబట్టి కొంతవరకు ఇంట్లో ఎప్పుడు ఏ రకమైన ఖర్చులు పెరుగుతూ ఉండటం, ఒకరికి బాగుంటే ఇంకొకరికి బాగుండకపోవటం, వీళ్ళకి కూడా తాత్కాలికంగా బంధుమిత్రాదులతో విరోధాలు సంభవించటం, వీళ్ళు ఏంటంటే కొంత భావోద్వేగం అంటే ఒక రకమైన ఎమోషన్స్తో కొంతవరకు ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది ఉంటుంది.
అదే.
అది మనకి ఈ అక్టోబర్ మధ్య నుంచి కొద్దిగా ఎక్కువ అవుతుంది.
ఆహా!
సో ఇక అక్కడి నుంచి ఇంచుమించుగా వచ్చే ఫిబ్రవరి వరకు కూడా, అంటే 2026 ఫిబ్రవరి వరకు కూడా కొంత జాగ్రత్తగానే వెళ్తూ ఉండాలి. ఏవైనా సరే కొంత ఇబ్బంది పడడానికి, అంటే మరీ ఏమంటాం, నాకేమిట్లే నా అందరూ నా వాళ్ళే, ఎవరో ఒకరు నన్ను వడ్డేస్తారులే అనేది ఉండదు ఉద్యోగాల్లో అయినా సరే. అంటే ఆ ఉద్యోగాల్లో మన కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, మన పైన ఉండేవాళ్ళు కాదు, వాళ్ళందరితో కూడా ఎంతవరకు మనము ఉండాలో అంతవరకు ఉండటం. కానీ వీళ్ళు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేసి చెప్పేసుకుని కొత్త రహస్యాన్ని వీళ్ళు మెయింటైన్ చేయాలి.
అవునవును. ఆహా! ఓకే. ఓకే.
సో వీళ్ళకి వచ్చిన భావాలన్నింటినీ కూడా అలా ఆ క్షణాన్ని ఎవరు కనపడితే వాళ్ళకి సుబ్బయ్య ఎల్లయ్య అని చెప్పేస్తే ఆ ఎల్లయ్య ఎవరొకడు మట్టేవాడు ఉంటాడు ఎవరికి మోసి.
అవునవును.
సో అందుకని కొంతవరకు ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ ఏడాది కొద్దిగా ప్రయత్నాల్లో పెద్దగా ఫలించవు.
ఓకే. ఓకే.
సో కొంతవరకు అది ఏమైనా ఫలించడానికి అవకాశం ఉంటే కనుక ఈ సంవత్సరం నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం మార్చి మధ్య కొద్దిగా బాగా కాదు, బాగా ప్రయత్నం చేస్తే ఉంటుంది.
ఆహా! ఓకే.
సో అది ఈ సంవత్సరం నవంబర్ నుంచి.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా విషయాలన్నీ కూడా అంటే వీళ్ళకి కూడా డబ్బు అయితే కనుక ఏదో విధంగా అవసరానికి అయితే వీళ్ళకి కూడా భయం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖర్చులు పెరిగాయా నష్టమయ్యాయా అనేది పక్కన పెడితే ధనం అయితే మటుకు అందుతుంది, కానీ ఖర్చులు అవుతాయి, నష్టము ఉంది.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
సో శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఏదో రకంగా మన భాగ్యాన్ని పాడు చేస్తూ ఉంటాడు.
<chuckles>
సో అందుకని కొంతవరకు వీళ్ళు ఆ రకంగా జాగ్రత్త తీసుకోవాలి. మళ్ళీ పిల్లల పరంగా అయితే కనుక అభివృద్ధి ఉంటుంది, పిల్లల పరంగా ఆనందం కూడా లభిస్తుంది.
హ్మ్. ఆ!
కనుక పిల్లల భవిష్యత్తు అయితే వీళ్ళకి కర్కాటకం వాళ్ళకి బాగానే ఉంది. ముఖ్యంగా జూలై తర్వాత నుంచి వాళ్ళ మంచి అభివృద్ధి రావటం అనేది కూడా జరుగుతుంది.
ఓకే.
కనుక పిల్లల విషయంలో పెద్దగా భయపడాల్సిందైతే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి ఈ నెల అంటే ఈ సంవత్సరం అంతా కూడా వీరు ఏదైనా సరే రెమెడీగా చూసుకుంటే కనుక ఒక పసుపు రంగుది, అది ఇందాక చెప్పుకున్నట్టు మందందైనా సరే 5 పోగులుతో అయినా సరే పసుపు తాడుని తెచ్చుకుని ఈ పసుపు తాడుని మంగళవారం నాడు మన ఇంట్లో ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ శివుడి దగ్గర కానీ పెట్టేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
పెట్టేసి గురువారం నాడు వీళ్ళు ధరించాలి, మెడలో అయినా సరే చేతికైనా సరే.
ధరించాలి. హ్మ్.
ఆ రకంగా ధరించినట్టయితే కనుక వీళ్ళ కొట్టే ఇబ్బందులు చాలా వరకు తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.